మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా అయ్యప్పల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా. మోహిని బాలుడంట మోహనారూపుడంట నిత్య బ్రహ్మచారి అంట సత్యమైన స్వామి అంట. మోహిని బాలుడంట మోహనారూపుడంట నిత్య బ్రహ్మచారి అంట సత్యమైన స్వామి అంట. పెద్ద పులి మీద ఎక్కి విహరించు దేవుడంట. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా అయ్యప్పల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా. పంబా నివాసుడంట పందాల బాలుడంట కోమల రూపుడంట కోటి సూర్య తేజుడంట. పంబా నివాసుడంట పందాల బాలుడంట కోమల రూపుడంట కోటి సూర్య తేజుడంట. హరిహరుల పుత్రుడంట అయ్యప్ప దేవుడంట. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా అయ్యప్పల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా. ఎరుమెల్లి వాసుడంట ఏకాంత వాసుడంట విల్లారి వీరుడంట వీరమణి కంఠుడంట. ఎరుమేలి వాసుడంట ఏకాంత వాసుడంట విల్లారి వీరుడంట వీరమణి కంఠుడంట. శాంత స్వరూపుడంట శబరి గిరీశుడంట. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా అయ్యప్పల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా. అభిషేక ప్రియుడంట అన్నదాన ప్రభువంట ఆలుదా నివాసుడంట అందరికీ దేవుడంట. అభిషేక ప్రియుడంట అన్నదాన ప్రభువంట ఆలుదా నివాసుడంట అందరికీ దేవుడంట. జ్యోతి స్వరూపుడంట జగమేలు స్వామి అంట. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా అయ్యప్పల్లారా మణికంఠుడొచ్చినాడయ్యా.
నీలి వస్త్రధారుడంట, నిత్య కళ్యాణుడంట, ఇరుముడి ప్రియుడంట, కరిమల వాసుడంట. నీలి వస్త్రవారుడంట, నిత్య కళ్యాణుడంట, ఇరుముడి ప్రియుడంట, కరిమల వాసుడంట. 18 మెట్ల పైన కొలువైన దేవుడంట. మణికంఠుడొచ్చినాడయ్యా ఓ స్వాముల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా, మణికంఠుడొచ్చినాడయ్యా అయ్యప్పల్లారా, మణికంఠుడొచ్చినాడయ్యా. స్వామియే శరణమయ్యప్ప.